ధర్నా చేయటంపై మీరేమంటారు అసలు? కరెంటుగా ఛార్జీలు పెంచడం,
అసలు వాళ్ళకి మైండ్ ఉందండి? ఈ కరెంట్ ఛార్జీలు గత రెండు వేల పద్నాలుగులో ఎంత ఉన్నాయి, వాళ్ళ గవర్నమెంట్ వచ్చినాక ఎంత అయింది, ఇప్పుడు ఎంత ఉంది? ఈ అవగాహన వాళ్ళకుందా? మంత్రులు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, ఏదో పదవులు చేశారు, చైర్మన్లు చేశారు. ఇంతమంది ముఖ్యమంత్రితో సహా ఒక మైండ్ లేని ధర్నా అండి అది. ఒక పిచ్చోలైనా సరే ఒక అవగాహన ఉంటుంది, మనం హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఆ అవగాహన లేని వాళ్ళు వైసీపీ గవర్నమెంట్లో ఎవరైతే పనిచేశారో వాళ్ళు. అప్పుడు రేట్లు ఎంత సార్, ఇప్పుడు ఎంత ఉన్నాయి? వీళ్ళు పెంచిన రేట్లేగా, ఎవరిని మోసం చేస్తారు వీళ్ళు? అంటే గత ప్రభుత్వంలో మిమ్మల్ని బాగా చేస్తారని నమ్మి ప్రజలు మిమ్మల్ని కూర్చోబెడితే వాళ్ళని మోసం చేసి మీరు సంపాదించుకొని ఎక్కడెక్కడో ఆస్తులు కూడపెట్టుకొని కాక మళ్ళీ ఇప్పుడు కూడా మోసం చేద్దామంటే ఎవరు కూడా నమ్మరు. వీళ్ళు ఎన్ని ధర్నాలు చేసుకున్నా శూన్యమే. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడైతే నూట డెబ్బై యాభై ఒకటి నుంచి పదకొండు చేర్చారో వాళ్ళకి అప్పుడే భూస్థాపనం అయిపోయింది. కనుక వాళ్ళ కాడ దాచుకున్న ఆస్తులు ఉన్నాయి కాబట్టి మీడియా వాళ్ళని కొనుక్కొని లేకపోతే రోడ్ల మీద బ్యానర్ల మీద ఖర్చు పెట్టి ప్రజలను మోసం చేసి మళ్ళీ అధికారంలో రావాలనుకునే ఆలోచనలు తప్ప ఈ కూటమి గవర్నమెంట్ని ఎంటుకు కూడా పీకలేరు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. వీళ్ళు ఎన్ని మోసాలు చేశారో అనుభవించారు కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండు వరకు దిగదార్చారంటే వాళ్ళు గట్టిగా బుద్ధి చెప్పారు. అందు కనుక వీళ్ళు ఏం చేసినా కూడా ఈ కూటమి గవర్నమెంట్ని ఏమి చేయలేరు. వీళ్ళు ఎలా
కరెంటు ఛార్జీలు గవర్నమెంట్ రైతులకి కరెంట్ ఛార్జీలు వసూలు చేస్తున్న అది ఇది అని చెప్పి వైసీపీ నే కార్యకర్తలు కానీ నేతలు కానీ ధర్నాలు నిర్వహించడంపై మీరేమంటారు?
అదేనండి, వీళ్ళు దుర్మార్గంగా గత ప్రభుత్వాల్లో దోచుకున్నారు కాబట్టి వాటిని కప్పిపుచ్చుకోవడానికి ఇలా మచ్చేయడమే తప్ప ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఒకటే, గత ప్రభుత్వంలో పెంచిన కరెంటు ఛార్జీలే తప్ప ఇప్పుడు ఒక్క రూపాయి కూడా పెంచలా. కావాలంటే మీరు వెరిఫికేషన్ చేసుకోండి, ఇంకేమైనా చేసుకోండి. కనుక ఇది వాళ్ళు మీద ఉన్న కేసులను తప్పించుకోవడానికి, ఎదుటి వాళ్ళ మీద బురద జల్లటానికే ఈ ధర్నాలు తప్ప ప్రజల కోసం వాళ్ళైతే ఒక్క చెమట చుక్క కూడా కార్చని ఎవరైనా ఉన్నారంటే వైసీపీ గవర్నమెంట్లో ఎవరైతే అధికారంలో పాలించారో వాళ్ళంతా ఇప్పుడు ధర్నా చేసేవాళ్ళు కూడా. కనుక ప్రజల కోసం ఉండేవాళ్ళు కాదు వీళ్ళు. వాళ్ళు స్వార్థాల కోసం ధర్నాలు చేస్తున్నారు తప్ప ప్రజల కోసం అయితే కాదు. గవర్నమెంట్ మీద మచ్చ చేయాలని చూస్తున్నారు కూటమి మీద. వాళ్ళు ఎన్ని ఏం చేసుకున్నా కూడా ఈ కూటమి గవర్నమెంట్ని ఏమీ చేయలేరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం నిజాయితీగా పనిచేసే వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ఇంకా వీళ్ళు వచ్చినాక ఆంధ్రప్రదేశ్కి ఎన్నో కంపెనీలు రావాలని ఎందుకు వస్తున్నాయి, ఇక్కడ అన్నీ బాగుంటాయని, ఇలాంటి కరెంటు ఛార్జీలు కూడా రాయితీల్లో ఇస్తారని ఆలోచనతో కొత్త కంపెనీలు వస్తున్నాయి. అవి వాటి మీద ఫోకస్ పెట్టండి, ఇలా టైం వేస్ట్ పనులు చేయకండి. మీరు ప్రజాస్వామ్యంలో కానీ మీరు ఉంటే ప్రజలకు మంచి చేయాలనుకుంటే మీరు గవర్నమెంట్కి ఏం మంచి సలహాలు ఇవ్వండి, అంతే కానీ ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు చేయకండి, ధర్నాలు చేయకండి, పనికొచ్చే పని చేయండి. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పేర్ని నాని కానీ నా కుటుంబం మీద రేషన్ విషయంలో మా మా కుటుంబం మీద కావాలని అరెస్టులను కేసులు నమోదు చేస్తున్నారు రాజకీయంగా అది ఇదని మాట్లాడటంపై మీరేమంటారు?
ఎందుకు చేయరండి?
పందికొక్కుల్లాగా రేషన్ అంటే ఎవరికండి? ప్రజలకి, వాళ్ళకి ఏమీ జరగని వాళ్ళకి ఒక ఐదు కిలోలో పది కిలోలో పథకం అది. ఎప్పుడో మనం పుట్టక ముందు నుంచి వచ్చే ఆచారం అది. ఎన్టీ రామారావు గారు కానీ ఇందిరాగాంధీ గారు కానీ తరతరాలుగా ఒక రూపాయి అటు ఇటులో వాళ్ళకి బతుకు తెరువు కోసం, ఉపాధి లేక బతికే వాళ్ళ కోసం ఇచ్చే పథకం అది రేషన్ డిపో అని. దాని మీద వేల కోట్లు సంపాదించే ఆలోచనలు ఇప్పుడు వాళ్ళ వాళ్ళు రుజువులు ఉన్నాయి. మరి కేసులు లేకుండా ఏం చేస్తారు సార్? నిజాయితీగా మీరు ఉండుంటే మీరు కోర్టులో లీగల్గా న్యాయబద్ధంగా ఎదుర్కోండి, మిమ్మల్ని ఎవరేమనరు. ఎందుకంటే గత మొన్న మీరు చూసే ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు కాకినాడ వెళ్తే రెండు గంటల సేపు చుట్టూ తిప్పుతున్నారు తప్ప అక్కడికి మెయిన్ పాయింట్కి తీసుకెళ్ళట్లేదు. అంటే ఏంటి, అంత ఇన్ఫ్లుయెన్స్ సంపాదించారు వీళ్ళు. దేశాలు దేశాలు అమ్ముకొని షిప్పుల్లో వేసుకొని అమ్ముకుంటున్నారంటే రేషన్ బియ్యం. వీళ్ళు పందికొక్కులా మామూలు మనుషులండి. వీళ్ళు మానవత్వం ఉందండి వీళ్ళకి. వీళ్ళకి ఇంకా చాలా తక్కువ. ఈ గవర్నమెంట్ ఇంకా పట్టించుకోవట్లా. ఏమండి, వీళ్ళు కానీ కరెక్ట్ మైండ్ పెడితే వాళ్ళ కుటుంబమే కాదు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళంతా జైల్లో ఉండాలి. కనుక ఏంటి, మహిళ మనిషి కాదా?
అంటే మహిళని కూడా చూడకుండా నా భార్య
మోసం చేసింది మహిళ కాదా? మహిళకు ఒక న్యాయం, మగవాడికి ఒక న్యాయమా? తప్పు చేస్తే ఎవరికైనా ఒకటే చట్టం. ఏంటి, కూటమి గవర్నమెంట్లో నిదానంగా అందరూ వస్తారు బయటికి. ఆడవాళ్ళని తప్పించుకుంటారా ఏంటి? ఏ ఆడవాళ్ళకి శిక్షలు లేవా? ఉండకూడదా? ఆడవాళ్ళు తప్పులు చేస్తే ఏం చేస్తారు? వాళ్ళు ఆడవాళ్ళతో తప్పించుకోవడానికి వాళ్ళు ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుంటున్నారు. వాళ్ళు వీళ్ళు ప్రజల సొమ్ము పందికొక్కులాగా మెక్కారండి. కూటమి గవర్నమెంట్ ఇంకా స్పీడ్ అవ్వాలని నా ఒపీనియన్. ఎందుకంటే చాలా స్లో. ఇప్పుడు ఆరు నెలలు అయిపోయింది. ఇంక మేమంతా ఏమనుకుంటున్నాం అంటే ఇలాంటి పందికొక్కులందరినీ తీసుకొచ్చి మళ్ళీ ఇంకొకటి తప్పు చేయకుండా శిక్ష వేయాలని మా ఆలోచన సార్.
అంటే తప్పు చేసిన అధికారుల్ని కానీ రాజకీయ నాయకుల్ని కానీ శిక్షించడం తప్పంటారా?
తప్పు చేసిన వాళ్ళు ఎవరినైనా శిక్షించండి, దానికి తప్పు లేదు.
ఉమ్.
అధికారులే కాదు, ఎవరైనా సరే తప్పు చేస్తే ఎవరికైనా శిక్షించండి, దానికి మేము వ్యతిరేకం కాదు.
ఉమ్.
ఇంకొకటి తప్పు చేయకుండా కూడా శిక్షించండి, దానికి మేము వ్యతిరేకం కాదు.
ఉమ్.
కానీ వీళ్ళు మాట్లాడేది చాలా తప్పు. వీళ్ళు అవినీతి చేసి పందికొక్కుల్లాగా దాచుకున్నారు వీళ్ళు. వీళ్ళని ఇంకా బయటికి తీయాలి. ఆ లోపల నుంచి బయటికి తీసి ఇంకా వీళ్ళని అరెస్ట్ చేస్తే ఇంకొక ఈ కూటమి గవర్నమెంట్లో కూడా ఎవడో తప్పు చేయకుండా ఉంటాడు. కనుక వాళ్ళకి ఖచ్చితంగా శిక్షలు పడాలి, న్యాయబద్ధంగా వాళ్ళకి శిక్షలు పడాల్సిందే అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.